Hi friends, welcome to Mee Konaseema Ruchulu. ఈరోజు మన ఛానల్లో ఓరియో బిస్కెట్స్తో ఐస్ని ఎలా తయారు చేసుకోవాలో నేర్చుకుందాం. ఇక్కడ నేను ఐస్ తయారు చేయడానికి రెండు బిస్కెట్స్ ప్యాకెట్స్ తీసుకున్నాను. ఈ బిస్కెట్స్ అన్నీ కూడా ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత బిస్కెట్ని నాలుగు ముక్కలుగా చేసుకుంటే సరిపోతుందండి. అన్నీ కూడా అలాగా ముక్కలుగా చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇలాగే అన్ని బిస్కెట్లు కూడా ఇలా ముక్కలు చేసి పెట్టుకోండి. మీ దగ్గర ఇలా ఐస్ తయారు చేసుకునే మేకర్ ఉంటే ఓకే, లేదంటే మీకు మామూలుగా ప్లాస్టిక్ గ్లాసెస్ ఉంటాయి కదా, వాటిలో ఐస్ పుల్లలు ఉంటాయి కదండి, అవి పెట్టైనా కూడా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో మనం బిస్కెట్ ముక్కల్ని వేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత మనకి ప్యాకెట్ పాలు ఉంటాయి కదండి, అవి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీనిపైన మూతను పెట్టి ఈ ఐస్ని ఒకసారి షేక్ చేసినట్లయితే బిస్కెట్ పాలు కూడా బాగా మిక్స్ అయ్యి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ ఐస్ని ఎనిమిది గంటల నుంచి పది గంటల వరకు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి.
ఎనిమిది గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టి తీసిన ఐస్ చాలా గడ్డ కట్టేసిందండి. ఇప్పుడు దీన్ని వాటర్లో వేసి ఐస్ని బయటికి తీద్దాము. ఎందుకంటే వాటర్లో వేయటం వల్ల ఐస్ తొందరగా బయటకు వస్తుంది. ఇలా కొద్దిగా వాటర్ అప్లై చేసి మనం ఐస్ని బయటికి తీద్దాం. చూసారు కదా, చాలా ఈజీగా వచ్చేసింది. ఈ ఓరియో ఐస్ చూడ్డానికి చాలా అట్రాక్టివ్గా ఉంది కదా. ఇలా అయినా కూడా తినచ్చు, లేదంటే నేను ఇక్కడ హర్షీస్ సిరప్ వేస్తున్నాను. పైన డ్రై ఫ్రూట్స్ ఫ్లేక్స్ వేసుకుంటే చాలా అందంగా కనిపిస్తుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thanks for watching.